మాస్ మహారాజా HOME TOUR అయితే చేద్దామని అనుకుంటున్నా. సో వెళ్దామా? రైట్, ప్లీజ్ మన వీడియోని మాత్రం షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఇది ఒక్కటి చేయండి.
అయితే <clears throat> నేను చెప్పినట్టుగా మన మాస్ మహారాజా ఒక్క ఛాన్స్తోని ఎక్కడికో వెళ్ళిపోయిన మన రవితేజ అన్న కోసం HOME TOUR అయితే చేద్దామని అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనం ఎక్కడంటే Jubilee Hills road number ten దగ్గర ఉన్న వెంకటగిరి దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇదే ఆ road, Jubilee Hills road number ten. ఈ రోడ్ నెంబర్ టెన్ నుంచి ఇప్పుడు మనం డౌన్కి అయితే దిగబోతున్నాం, అంటే పోతున్నాం అనమాట. సో ఆ కింది నుంచి మళ్ళీ మనం అక్కడ నుంచి లెఫ్ట్ అయితే పోవాలి. మాస్ మహారాజా అసలు రవితేజ అన్న అంటే ఒక ఇన్స్పిరేషన్. అంటే టిఎఫ్ఐ ఇండస్ట్రీలో మొత్తం మన అంటే టాలీవుడ్ హీరోస్లో అంటే ఒక కష్టపడి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, నెపోటిజం అంటారు కదా, సో ఆ నెపోటిజం లేకుండా ఒక తన టాలెంట్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు మన టాలీవుడ్లో ఇద్దరు ఉన్నారు. ఇంకా మేబీ చాలామంది ఉండొచ్చు, నాకు తెలియదు. సో నాకు తెలిసిన వరకు ఫస్ట్ చిరంజీవి. సో చిరంజీవి అన్నతో ఇన్స్పైర్ అయినాడే మన రవితేజ అన్న. సో మనం చూస్తే ఇక వాళ్ళని చూసి మనకు కూడా అరే అవ్వాలి ఇలా చేయాలని అనిపిస్తుంది. కానీ మన ఇప్పుడు పోతా అంటే మనం ముందు ముందు అంటే ఇక కాలాన్ని బట్టి మన వల్ల అయితే కాదు, మనం మనం కాని పరిస్థితి అది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ లెఫ్ట్ నుంచి ఇక మనకు M P M L A colony ten C road అయితే వస్తుంది, స్టార్ట్ అయిపోయింది ఇది. సో ఈ రూట్ నుంచి మనం డైరెక్ట్ మన లోపలికి అయితే పోవాలన్నమాట. అయితే చెప్తున్నా కదా రవితేజ అన్న కోసం, రవి సారీ రవితేజ అన్న గురించి, వీళ్ళిద్దరు ఇక టాలీవుడ్లో అన్న వాళ్ళు చాలా కష్టపడి అరే టాలెంట్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళంటే వీళ్ళిద్దరు అన్నమాట. సో మిగతా వాళ్ళు కూడా వచ్చిండరు నాకు తెలియదు.
తెలిసిన
మన అన్న గురించి అయితే నేను చెప్పుకుంటూ పోతున్నా. ఒకవేళ మీకు కూడా ఇట్లా కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటే మన దీనిలో అయితే కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో. ఇక్కడ నుంచి అయితే మనం మొత్తం డౌన్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో దగ్గర ఆల్రెడీ దగ్గర వచ్చేసినాం. సో ఈ డౌన్ తీసుకొని మళ్ళీ కొంచెం లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకోవాలి. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ కాకండి. ఇప్పుడు మనం ఎంట్రీ అయిపోయినాము ఎంపీ ఎమ్మెల్యే కాలనీ, అక్కడ నుంచి మన టెన్సీలో ఎంట్రీ అయిపోయినాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. సో కనిపిస్తుందా ఈ లెఫ్ట్, మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఫస్ట్ రైటే తీసుకోవాలి, ఫస్ట్ రైటే తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ చూసుకోండి, కొంచెం చూసుకోండి, స్పీడ్ బ్రేకర్ అయితే ఉందన్నమాట ఇది.
కిందికి అయితే పోతున్నా ఇప్పుడు. ఇక్కడ నుంచి మనం మొత్తం డెడ్ ఎండ్ దాకా వెళ్ళిపోవాలి. అంటే డెడ్ ఎండ్ అంటే డెడ్ ఎండ్ ఉండదు కానీ మొత్తం అంటే లాస్ట్ వరకు వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. సో రవితేజ అన్న వచ్చేసరికి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి ఒక్కడు వచ్చిందంటే ఇక వన్ ఆఫ్ the great అన్న. అన్న కంటే చిరంజీవి గారు కూడా చాలా కష్టపడ్డారు.
సో రవితేజ అన్న వచ్చేసరికి ఇక్కడనే అప్పుడప్పుడు వాకింగ్ వచ్చేవాడట. ఇగో ఇది అశోకవనం అని ఉంది కదా, ఎమ్మెల్యే ఎంపీస్ కాలనీ అని. సో దీనికి ఎగ్జాక్ట్లీ మన ఆపోజిట్ ఈ సైడ్ అయితే పోవాలి. సో రవితేజ అన్నకి మనం పోవాలంటే ఎగ్జాక్ట్లీ ఈ సైడ్ అయితే మనం పోవాలి. అనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ మన ఆపోజిట్ అయితే పోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఎటు ఇగో ఈ సైడ్, ఈ సైడ్ అయితే మనం పోవాలి. రవితేజ అన్నని కలవడానికి పోతే అటే పోవాలి. పోదా బ్రో, పోదామా? రైట్.
టర్న్ అయితే తీసుకుంటున్నా. ఈ టర్న్ తీసుకొని అక్కడ ఆటో ఆగి ఉంది కదా, ఆ ఆటోకి ఆపోజిట్లోనే రవితేజ అన్న ఇల్లు అయితే ఉందన్నమాట. ఇదైతే కాదు, స్లోగా అయితే పోతున్నా. ఇక్కడ కన్స్ట్ర ఈ రైట్ సైడ్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అదే
మన మాస్ మహారాజ్ అన్న ఇల్లు అయితే. సో చూపిస్తారండి, కనిపిస్తుందా ఇల్లు? నేను కనబడుతుంది, నేను కనబడతలేనా? ఆ బ్యాక్ కెమెరా పెడతా, ఉన్నాడో లేదో తెలియదు. ఇదే ఇల్లు అన్నమాట. సో కనిపించండి, ఇది ఒకటి ల్యాండ్ మార్క్ పెట్టుకోండి. మీద ఒక రేకుల షెడ్ ఉంది కదా, ఇదేమన్నా రవణ ఇల్లు, మాస్ మహారాజ్. ఏదో లోపల కన్స్ట్రక్షన్ ఏదో అవుతున్నట్టున్నది. దానికైతే మన మాస్ మహారాజ్ అన్నది ఇంటి పక్కన అయితే ఉన్నా అన్నమాట. సో ఈ HOME TOUR అనేది కంప్లీట్ చేసినాం. ఇక మిగతా వాళ్ళు ఎవరిదైనా కావాలనుకుంటే మన ఛానల్లో ఒక్క కామెంట్ అయితే చేయండి. ఆడికి ఎట్లయినా సరే మీకోసం నేను వెళ్ళి అయితే చేస్తా. ఓకేనా? Thank you.